ఆంధ్రప్రదేశ్లో పింఛన్ అందుకునే వారికి ముఖ్యమైన గమనిక ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం కావడంతో ఫిబ్రవరి నెల పింఛన్ పంపిణీ ఒకటవ తేదీ మూడవ తేదీల్లో ఉంటుంది రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ తీసుకుంటున్న వారు ఈ విషయాన్ని గమనించాలి రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ పంపిణీకి సంబంధించి సెలవు దినాలు వస్తే కీలకమైన నిర్ణయం తీసుకుంది వాస్తవానికి ప్రభుత్వం ప్రతి నెల ఒకటవ తేదీన పింఛన్ పంపిణీ చేస్తున్న సంగతి తెలిసిందే ఒకవేళ ఎవరైనా ఒకటో తేదీన పింఛన్ తీసుకోకపోతే ఆ మరుసటి రోజు పింఛన్ ఇస్తారు అంటే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ప్రకారం ప్రతి నెల ఒకటి రెండు తేదీల్లో పింఛన్ పంపిణీ ఉంటుంది అలాగే పింఛన్ పంపిణీ చేసే ఒకటో తేదీ సెలవు అంటే ఆదివారం కనుక వస్తే గత నెల చివరి పని దినం రోజు పింఛన్ డబ్బుల్ని ప్రభుత్వం పంపిణీ చేస్తోంది ఒకవేళ నెలలో రెండవ తేదీ సాధారణ సెలవు ఆదివారం అయితే ఆ తర్వాత పని దినం రోజు పింఛన్ డబ్బుల్ని అందజేస్తారు ఉదాహరణకు జనవరి ఒకటో తేదీ సెలవు దినం కావడంతో ప్రభుత్వం డిసెంబర్ ముప్పై ఒకటిన పింఛన్ డబ్బుల్ని పంపిణీ చేసింది అలాగే జనవరి ఒకటిన న్యూ ఇయర్ కావడంతో ఆ రోజు పింఛన్ పంపిణీ కుదరకపోవడంతో జనవరి రెండున పింఛన్ పంపిణీ చేసిన సంగతి తెలిసిందే అంటే డిసెంబర్ ముప్పై ఒకటిన జనవరి రెండు తేదీల్లో పింఛన్ పంపిణీ చేశారు ఈ నెలలో కూడా ఫిబ్రవరి రెండు ఆదివారం కావడంతో ఫిబ్రవరి ఒకటిన పింఛన్ తీసుకోలేని వారికి ఫిబ్రవరి మూడో తేదీన డబ్బులు అందజేస్తారు మరోవైపు ఏపీ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీలను చేపట్టిన సంగతి తెలిసిందే మెడికల్ కేటగిరీ దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లను అందుకుంటున్న వారిలో అనర్హుల్ని గుర్తించే పనిలో ఉంది ఈ మేరకు ప్రత్యేక టీంలు రాష్ట్ర వ్యాప్తంగా తనిఖీలు చేపట్టాయి ముందుగా మెడికల్ కేటగిరి తనిఖీలు చేపట్టారు అవి ముగియగానే దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో అధికారులు తనిఖీలు మొదలు పెట్టారు అలాగే కొత్త పింఛన్లకు దరఖాస్తుల్ని త్వరలోనే స్వీకరించనున్నారు ఓవైపు అనర్హుల్ని ఏరివేసే ప్రక్రియను కొనసాగిస్తూనే అర్హత ఉండి పింఛన్ తీసుకోలేకపోతున్న వారికి న్యాయం చేస్తామని చెబుతోంది ప్రభుత్వం రాష్ట్రంలో అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి పింఛన్ అందిస్తామని చెబుతోంది